అరండల్ పేట టీడీపీ పార్టీ ఆఫీసులో మహాశక్తి పేరిట గల్లా మాధవి ఆధ్వర్యంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మహిళా విభాగం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో పెమ్మసాని చంద్రశేఖర్ భార్య అతిథిగా విచ్చేశారు. గల్లా మాధవి మాట్లాడుతూ ఎన్నికల్లో మన ప్రభుత్వం రావటం కోసం ఎంతో కృషి చేస్తున్నామని, అన్ని సంక్షేమ పథకాలు టీడీపీ పార్టీ అందిస్తుందని, ప్రతి మహిళ కూడా టీడీపీ ప్రభుత్వంలో తమ వంతు బాధ్యతగా నిర్వర్తిస్తున్నారని తెలిపారు. టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా కృషి చేస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో కార్యకర్తలు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
ఏ ప్రపంచంలో ఏది జరిగినా, ప్రభుత్వాలు మారినా చివరికి అన్నిటికీ అనుభవించేది, చివరికి వచ్చేది మహిళ మీదే పడుతుంది. ఏదైనా అది మంచి ప్రభుత్వం అయినా మంచి ఎఫెక్ట్ ఉంటుంది, సరిగ్గా లేని ప్రభుత్వం అయినా మన మీదే పడుతుంది ఆ భారం అంతా. సో అందుకని నాకు ప్రత్యేకమైన ఎఫెక్షన్ మహిళల మీద. సో వాళ్ళకి ఇల్లు కట్టిస్తారని చెప్పండి. తర్వాత వాలంటీర్ వ్యవస్థని మన పార్టీలకి అతీతంగా మెరుగుపరిచి అది ఉంటుంది అని గట్టిగా చెప్పండి వాళ్ళకి. వాళ్ళకి ఆ భయం ఏం అక్కర్లేదు. తర్వాత ఇంకొకటి, మైనారిటీలకి రుణాలు, వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలన్నా, అమ్మాయిలు మళ్ళా ఉద్యోగాలు ఆర్థికంగా బలపరచాలన్న కుటుంబాన్ని మీకు అది ఇస్తుంది ప్రభుత్వం అని చెప్పండి. ఇవన్నీ ఈ 5 పాయింట్లు మీరు వెళ్ళి వాళ్ళకి ప్రేమగా అర్థమయ్యేలా చెప్పండి. అదే మీరు చేయాల్సింది. ఏంటంటే ఇప్పుడు ప్రచారం ప్రచారం అంటే ఏం చేయాలి అంటే వాళ్ళలో భయాలు పోగొట్టాలి. మనం ఉట్టిగా పాంప్లెట్లు పంచో, ఎల్లో ఇది కట్టుకొని ఎల్లో టీడీపీ కోటేయండి అంటే ఎవరు అది అంత, అది పార్ట్, అది చేయాలి, ఇది ముఖ్యంగా చేయాలి. ఇప్పుడు అందరము వేరే దగ్గరికి వెళ్ళి మనకి ఎలక్షన్కి పనిచేద్దాం, తర్వాత గెలిచాక విజయోత్సవ సభలు పెట్టుకొని మన రాష్ట్రాభివృద్ధి కోసం పనిచేద్దాం, సరేనా? ఓకే, thank you అండి.
ఎన్నో రకాల సంక్షేమ పథకాలు ఈరోజు మనకి ఈ కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది. అంటే ఎటు చూసినా కూడా అభివృద్ధి జరగాలంటే, మన మహిళలకి ఇంకేదైనా బాగు జరగాలంటే అది కేవలం ఈ కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యపడుతుంది అని మనం బలంగా నమ్మాలి. నేను ఈరోజు ఈ నియోజకవర్గానికి లేదంటే ఈ ప్రజలకి ఏదైనా చెయ్యాలి, నేను చాలా చేరువగా ఉండాలి వీరికి అనే ఒక సత్సంకల్పంతో మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి నేను ప్రతి ఒక్కరూ ఒక మాధవిగా మీరు భావించి ప్రతి ఒక్కరూ ఈరోజు నన్ను గెలిపించుకుంటే మీ చేదోడు వాదోడుగా, మీకు అండదండగా నిరంతరం నేను నిలుస్తాను అని చెప్పి సభాపూర్వకంగా ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది. మీ సమస్య అది ఏదైనా సరే, అది ఎలాంటిదైనా, ఎన్నో రకాల సమస్యలు నేను వింటున్నాను ఈరోజు. అది ఫ్యామిలీ గొడవలు కావచ్చు, లేదంటే బయట సామాజికంగా మీరు ఎదుర్కొనే సమస్యలు కావచ్చు, అది ఎలాంటి సమస్య అయినా కూడా నేను మీ ముందు ఉంటాను అని చెప్పి ఈ సభాపూర్వకంగా మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. కాబట్టి దయచేసి ఈ ఉన్న 30 రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా మీరే ఒక అభ్యర్థిగా మారిపోయి ఇంకొక నలుగురిని ప్రభావితం చేసి ఇంకా తెలియని వాళ్ళు అదే సంక్షేమ పథకాలు ఇస్తున్నామన్న మోసంలో నిలిచిపోయిన వాళ్ళు అలా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు చెప్పి వారికి ఏది మంచో ఏది చెడో చెప్పే బాధ్యత కూడా మీకుంది. ఎందుకంటే మీరందరూ తల్లులు. ఒక బిడ్డ ఎంత బాగా వాడు పైకి రావాలి, ఏం చెప్తే వాడు ఏం చేస్తాడు అని మనందరికీ తెలుసు ఒక తల్లిగా. కాబట్టి నయానో భయానో తెలియని వారికి తెలియజెప్తూ రేపు పొద్దున మే 13న జరిగే ఈ పోలింగ్ విజయవంతం చేయాలని, మన మహిళా శక్తిని చాటాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ సోదరి, మీ అందరి అభిమాన పాత్రులైనటువంటి గల్లా మాధవ్ గారికి ఎమ్మెల్యే టికెట్ రావడం మీ కళ్ళల్లో ఎంతో ఉత్సాహం కూడా కనబడుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా మహిళలంటే ఎంతో గౌరవం, అభిమానం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడే మహిళలకు ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహాపురుషుడు ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే అప్పటి వరకు కూడా మహిళల్ని స్థానికంగా రాజకీయాల్లో మనం చూడలేదు, చూడడానికి అవకాశం కూడా కల్పించలే. అటువంటి తరుణంలో మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మీకు స్థానిక సంస్థల ఎలక్షన్లో 9% రిజర్వేషన్ కల్పించడమే కాకుండా ఆస్తిలో సమాన హక్కును కూడా కల్పించినటువంటి మహానుభావుడు.